హాయ్, హలో, నమస్తే. నేను మీ Ashok Durgam. Welcome to Deepa T V. ఈరోజు అయితే ఒక స్పెషల్ వ్యక్తిని పరిచయం చేస్తానండి. ఆ రోజుల్లో dhala comandar, ఇప్పుడు వ్యవసాయ కూలి. అసలు ఆ రోజుల్లో dhala comandar చేసి ఈరోజు వ్యవసాయ కూలీ చేస్తున్నారు. అసలు ఏ పరిస్థితుల్లో అయినా రావాల్సి పోవాల్సి వచ్చింది దళంలోకి, ఏ పరిస్థితుల్లో బయటకు వచ్చిండు, అసలు వ్యవసాయ కూలి ఎందుకు మారిండు, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి అతని మాటల్లోనే తెలుసుకుందామండి. నమస్తే గట్టన్న గారు.
నమస్తే.
అసలు అప్పుడు మీరు ఏ సంవత్సరంలో పోయిన దళంలోకి?
నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో విప్లవ పార్టీలో వెళ్ళాము. అప్పుడు విప్లవం అంటే గద్దరు పాటల వలన. ఒకప్పుడు పోలీసు అంటే అప్పుడు పోలీసు నిర్బంధం లేదు, ఈ సెల్ ఫోన్లు ఈ సిస్టమ్ లేదు. నక్సలైట్ అంటే పల్లెటూళ్ళల్లో తిరుక్కుంటూ అన్నం అడుక్కొని ఇంటింటికి అన్నం అడుక్కొని తిని భూస్వాములకు వ్యతిరేకంగా, అంటే పేదవాళ్లకు భూమి పంచడం కోసం నిరంతరం జంగాల్లో తిరుక్కుంటూ ప్రజలకు అంటే ఎట్టి సాకిరికి వ్యతిరేకంగా భూస్వామ్య పోరాటాలు చేసేవాళ్ళు నక్సలైట్. దానికి ఆకర్షితులై చిన్నప్పటి నుండి గరీబ్ కుటుంబం, పాలేరుండి జీవనం కొనసాగించే వాళ్ళం. ఇక పార్టీలకే పోయి పేదవాళ్ళకు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని పోయినా.
అంటే మీకేమన్నా అన్యాయం జరిగితే పోయినరా, లేకపోతే కేవలం పేదవాళ్ళ కోసమే ఇంత అన్యాయం జరుగుతుంది అసలు ఊళ్ళల్లో అని చెప్పేసి అట్లే పోయినరా, లేకపోతే మీకేమన్నా పర్సనల్ అన్యాయం జరిగితే పోయినరా?
నాకు పర్సనల్గా అంటే ఏం లేదు, కాకుంటే పేదవాళ్ళని ఆ భూస్వామ్య వ్యవస్థ అనేది ఒకప్పుడు వెట్టి సాకిరి బాగా చేయించుకునేవాళ్ళు. ఈ విప్లవ పార్టీల వలన ఆ ఎట్టి సాకిరి చేయించుకునే విధానం అనేది తగ్గింది. అందువలన దానికి ఆకర్షితులమై పార్టీలకు పోవాల్సి వచ్చింది. ప్రజల కోసమే అది కేవలం.
మరి ఏమన్నా భూములు ఇట్లా వంచారా మరి పేదవాళ్ళకి?
ఎన్నో గుడిసెలు, ఎన్నో భూస్వామ్య భూముల్లో గుడిసెలు ఊళ్ళు పొందించిన సందర్భాలు ఉన్నాయి. అసలైన పరంపోగు భూముల్లో గుడిసెలు ఊళ్ళ కూళ్ళు, ఆంధ్రాలపల్లి అయితేంది, డుబ్బులపల్లి అయితేంది, రవినగర్ అయితేంది, ఇంకా కొన్ని భూములు పంచి పేదవాళ్లకు ఇండ్లు ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అంటే ఊళ్ళకు ఊళ్ళే మీరు వేయించారు భూములల్లో, భూములు పంచారు పేదవాళ్ళకి. అప్పుడు మీరు ఎవరి ఆధ్వర్యంలో వర్క్ చేసేది మీరు?
అప్పుడు నాగన్న అని దళం ఉండే, నాగన్న dhala comandar, రమేష్ అన్న అని ఉండే మానేరు ఏరియా దళం, షార్వాక్ ఉండే అప్పుడు. ఆ ప్రాంతంలో కాసింపల్లి ఏరియాకి వచ్చినప్పుడు ఇక నేనొస్తా అని నాకు ప్రత్యేకంగా పరిచయం చేయించిన వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు నేను పాలేరు ఉండి పనిచేసేవాడిని. ఇదంతా కోసేంది ప్రజల కోసం సేవ చేయాలి అనే అటువంటి దృక్పథంతో విప్లవ పార్టీలకు పోయి కొన్ని రోజులు పనిచేసిన. కొన్ని రోజులు పనిచేసిన తర్వాత అనారోగ్య కారణాల వల్ల నా ఇంటికాడి పరిస్థితులు బాగలేక ఇక ఇంటికి రావాల్సి వచ్చింది. ఇంటికి వచ్చినాక కూడా ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా. ఇప్పుడు చాలా ప్రాబ్లంలో ఉన్నా. హార్ట్ ప్రాబ్లం వచ్చింది, మెడిసిన్ వాడుతున్నా, ఉపాధి అంటూ ఏం లేదు. పోయిన కలెక్టర్ గారికి కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నా, నాకు ఒక మూడు ఎకరాల భూమి, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి ఒక గుంట జాగా ఇవ్వమని పెట్టుకున్నా. ఇక అది అప్రూవల్ అంటే ఎంఆర్ఓ గారికి రాసిండ్రు. ఎంఆర్ఓకు రాస్తే ఎంఆర్ఓ అప్పుడు వెరిఫై చేసిండు, ఇస్తా అన్నారు. ఇక అది అంతలోనే ఆగిపోయింది ఫైలు. ఇప్పటి వరకు ఏం లేదు. గవర్నమెంట్ నుండి ఆర్థికంగా నాకు ఏం సాయం చేయలేదు. ఏదన్నా ఆర్థికంగా సాయం చేస్తే గవర్నమెంట్ నుండి ఇక జీవనం కొనసాగిస్తా అనేది నా ఆలోచన.
ఇప్పుడు ఈ లొంగిపోయిన వాళ్ళకి గవర్నమెంట్ ఉపాధి కింద భూమి, మన భూమి కానీ ఇస్తారు కదా, మీకు ఏమన్నా అట్లా గవర్నమెంట్ నుంచి ఏమి అందలేదా?
అలాంటిది ఏమీ అందలేదు, కొంతమందికి మాత్రమే అందింది. అంటే రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళే ఇక్కడ చేసుకొని భూములు గవర్నమెంట్ నుండి పొందగలిగిండ్రు. ఒక్కొక్కరు రెండు మూడు పట్టాలు తీసుకొని అమ్ముకోగలిగిండ్రు. మనకు రాజకీయంగా కొంచెం వెనుకబడి ఉన్నాము, సపోర్ట్ లేదు కాబట్టి, ఎవరి సాయం లేదు కాబట్టి మనకేం సాయం చేయలేకపోయింది గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తారు మరి? అంటే మామూలుగా వ్యవసాయం చేస్తారా లేకపోతే ఏం చేస్తారు ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఓ పది గుంటలంతా కౌలుకు పట్టుకున్నా. ఆకుకూరలు పెట్టుకొని సుక్కకూర, పాలకూర, గోంగూర, తోటకూర, గంగవాయిలు ఇలాంటివి పెట్టుకొని జీవన ఉపాధి కోసం ఇందులో కష్టపడి కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నా.
మీ భార్య ఏం పని చేస్తుంది?
ఇందులోనే గడ్డి కలుసుకుంటా, ఇంట్లోనే తవ్వుకుంటా పనిచేస్తాం.
పిల్లలు పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఇద్దరు, ఒక పాప ఒక బాబు.
చదువుకుంటారా?
చదువుకుంటారు,
మంచిగా చదివిస్తారా మరి?
గవర్నమెంట్ బడే.
గవర్నమెంట్ బడేనా?
ఆహా. ఇప్పుడు నువ్వు నువ్వు అంటే మీకు ఏమైనా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమన్నా భూములు కానీ రివార్డు కానీ అవి ఉంటాయి కదా, మీరు నక్సలైట్ లొంగిపోతే అట్లాంటివి ఏమి ఇంకా?
అప్పుడు ఆనాటి టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు లొంగిపోయిన నక్సలైట్లకు కేసులు మొత్తం ఎత్తివేసే అటువంటి జీవో తీసుకొచ్చిండ్రు.
ఉమ్,
ఎన్ని కేసులు ఉన్నా కూడా ఆ గవర్నమెంట్లో లొంగిపోయిన వాళ్ళకు కేసులు ఎలాంటివి పెట్టలేదు.
ఉమ్,
అలాంటి జీవోలనే నేను లొంగిపోయినా చంద్రబాబు గవర్నమెంట్ ఆ ప్రాంతంలోనే.
ఉమ్,
అప్పుడు జిల్లా ఎస్పీ ఆప్టే ఉండే, ఆప్టే సమీక్షంలో అప్పుడు ఎస్ఐ గారు ఇక్కడ బోనాల కిషన్ ఉండే, ఎవరి వారి ఆధ్వర్యంలో ఎస్పీ ముందు లొంగిపోయినా.
ఉమ్, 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 ఉమ్,
ఈ అప్పటి నుండి ఆర్థికంగా కూలినాలు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నా.
ఉమ్,
గవర్నమెంట్ నుండి నాకు ఏదన్నా వస్తే నా పిల్లల్ని ఇంకా ఉన్నంత చదువులు చదివించి
ఉమ్.
ముందుకు పోతాను అనేది నా ఆలోచన.
ఇప్పుడు మీరు నక్సలైట్లో ఉన్నప్పుడు మీ అంతే అందులో ఆలియస్ ఉంటుంది, పేరు ఉంటుంది కదా, మీ పేరేం పేరు అందులో ఆలియస్? ఇప్పుడు మామూలుగా అయితే గట్టన్న మాకు తెలిసిన పేరు, నక్సలైట్ ఉన్నప్పుడు ఏం పేరు మీ పేరు?
మొండన్న పేరు మీద పిలిచేది దళంలో.
ఆ, ఆ,
ఇక ఈ ఊళ్ళల్లో అన్నీ లోకల్ కాబట్టి అందరూ గట్టన్న అనే తెలుసు.
ఆ. మొండన్న అంటే జనాలల్లా జనం భయభ్రాంతులకు గురయ్యేదా లేకపోతే ప్రేమగా?
అదేమి లేదు, ప్రేమ ప్రేమగా పిలుచుకునే పేరే.
ఆ,
కాకుంటే అందులో ఆ పేరు అయిన వ్యక్తి ఒక ఆయన అమరుడు అయింది కాబట్టి ఆ పేరు మీద ఒక క్యాండిడేట్ ఉండాలి అనే దాని మీద ఆ పేరు సూచించిండ్రు, అదే పేరు మీద పిలిచిర్రు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మీకు ఎప్పుడైనా దళంలో ఉన్నప్పుడు మామూలుగా ఇక మేము ఎప్పుడైనా చనిపోతాము అనే పరిస్థితి ఏర్పడ్డదా?
ఎన్నో సందర్భాలు వచ్చినాయి దళంలో ఉన్నప్పుడు, ఎన్నో సందర్భాలు వచ్చినాయి.
ఆ, ఆ, ఆ,
అప్పుడు పోలీసు వ్యవస్థ ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఫారెస్టులో జల్లెడ పట్టే విధానం, అంటే జల్లెడ ఇట్లా పట్టే విధంగా తిరుగుతూ చాలా గాలించే వాళ్ళు, వాళ్ళకు దొరకకుండా ఏదో ఒక దట్టమైన అడవి ప్రాంతంలో అప్పుడు నివసించే వాళ్ళం.
ఆ, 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 ఆ. ఆ, ఎప్పుడన్నా ఇప్పుడు మామూలుగా చచ్చిపోతాం, ఇక గతం నా పని అయిపోయింది అనే సిచ్యువేషన్ ఎప్పుడన్నా మీకు ఎదురైందా?
ఎన్నో సందర్భాలు అయినాయి.
ఒక్క సందర్భం చెప్పంటే ఎలాంటి సందర్భం ఒక్కటి చెప్పు.
ఒకరోజు అంకుశపురం పోవాలి, నేను
ఉమ్,
నేను నడుచుకుంటూ పోతున్నా, పోలీస్ పార్టీ ఆంధ్రాల పెళ్లి వైపు వెళ్తుంది, నేను రోడ్డు పొంటే పోతున్నా.
ఆ, ఉమ్,
బాగా చలి, కుండట ఉండి చలి, బ్లాంకెట్ కప్పుకొని స్టెండ్ గన్ వేసుకొని పోతున్నా.
ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో పోలీసు వాళ్ళు రోడ్డు పొంటి వచ్చిండ్రు. మీది ఏ ఊరు అని కూడా అడగలేదు.
ఉమ్,
నేను అటు రోడ్డు పొంటి వెళ్ళిపోయినా, వాళ్ళు ఇటు రోడ్డు పొంటి వెళ్ళిపోయినా. ఆ సందర్భం ఇక ఏ బయటపడ్డా.
ఉమ్, ఆ స- అయిపోయింది అనుకోరు, అయిపోయింది అనుకోరు ఇక. ఓకే.
చూసారు కదండి, ఇప్పుడైతే వ్యవసాయం చేసుకుంటూ ఒక పది గుంటల్లో పాలకూర, చుక్కకూర, తోటకూర, కొత్తిమీర ఇట్లాంటి పంటలు అయితే ఒక పది గుంటలు లీజు తీసుకొని లీజు తీసుకొని పంట పండిస్తూ తన పిల్లల్ని అయితే పిల్లల్ని భార్యని చాదుకుంటాడండి. తనకు గవర్నమెంట్ నుంచి ఏదన్నా ఒక ఆర్థిక సాయం కావాలని ఇప్పటికి కూడా కోరుకుంటున్నాడండి. ఒకప్పుడు ఎకరాలకు ఎకరాల భూమి, పేద ప్రజల కోసం ఎకరాలకు ఎకరాల భూమి ఊళ్ళే పొందించినటువంటి కమాండర్గా పనిచేసిన గట్టన్నకు ఈరోజు ఒక గుంట భూమి లేని పరిస్థితి. తన అనారోగ్య సమస్యల వల్ల ఇంటికాడనే ఉంటూ ఒక ఇరవై గుంటల భూమి లీజు తీసుకొని తన భార్య పిల్లలతోటి ఇక్కడే లీజు తీసుకున్న భూమిలో కొత్తిమీర కానీ తోటకూర, చుక్కకూర, పాలకూర పండిస్తూ జీవనం గడుపు గడుపుతున్నాడండి. నాకు లొంగిపోయిన నక్సలైట్లకు, మామూలుగా మిలిటెంట్లో పనిచేసిన వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చేటువంటిది రివార్డ్ కావాల్సినటువంటి ప్లాట్లు లేకపోతే సహాయం కానీ గవర్నమెంట్ నుంచి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం గట్టనకైతే ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం కూడా అందలేదు. చాలాసార్లు కూడా తిరుగుతున్నాడు ఆయన లెవెల్ అయినా ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ ఆర్డీఓ గారి దగ్గర కానీ అందరి దగ్గరికి కూడా పలుమార్లు తిరిగినప్పటికీ కూడా ఆయనకి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆర్థిక సాయం అందలేదు. ఇప్పటికైనా కానీ గట్టన్న గారికి గవర్నమెంట్ నుంచి ఆర్థిక సాయం అందేలా చూడాలని మా DEEPA TV తరఫున కోరుకుంటూ నమస్తే.